అటు దిగి అటే ఉపయోగం, ఇటు చూపిస్తున్నాను. అయ్యా డ్రోన్ ఇటు చూపిస్తుందంటే అటు దిగుదామంటావేంది? నువ్వు లొకేషన్ తీసుకుంటే బారా అన్న. ఈ గుంతలో అన్న ఈ సరౌండింగ్స్లోనే ఉంటుంది ఒక గట్టు. మనం డ్రోన్ పక్కనే ఉన్నాం, కానీ ఎక్కడ ఉంది, ఈ చెట్టు మీద ఉందా కింద ఉందా అన్నది అర్థం కావట్లేదు. కొద్దిగా జల్లెడ పట్టామంటే అయిపోయింది.
కొద్దిగా కింద దిగితే
పద వెళ్దాం పద. ఒకవేళ దొరికినా కానీ అది ఏ పరిస్థితిలో ఉంది, పగిలిపోయిందా బాగుందా, ఇవన్నీ ఆలోచిస్తుంటే మైండ్ పోతుంది. మనకేంటంటే వెళ్ళే అంత దూరం ఈ దారి ఉండదు. నిన్న ఆల్మోస్ట్ 60% దారి చేసుకుంటూ పోయి నీళ్ళు అయిపోయినాయి. అయిపోయింది అన్న పూర్తిగా. ఏది అరే
ఏంది ఉందా బాట అటు? మళ్ళీ అటేనా? గుర్తులు కనపడినా?
అడవి పందులు బాగా తవ్వేసి ఉన్నాయి.
గుంతలే ఉన్నాయి, గుర్తులు కాదు.
అబ్బో
ఇందాక మీరు రాగానే నెమలు కనపడుతున్నాడు, దాని ఎమ్మడో పోయిన ఉంది. అంటే నెమలు తిరుగుతుందంటే దగ్గర పూర్తిగా ఎగరలేదు కదా, పెద్ద నడుస్తుంది కదా, బాట ఏమైనా ఉందో చూద్దాం.
అదే అదే మొత్తానికి మళ్ళీ నిన్నటి ప్లేస్లో మళ్ళీ రిస్క్. ఆ కొండ మీద నుంచి ఆ కొండపైకి ఎక్కాలి.
కూడా ఉన్నాయి.
గాయస్ మళ్ళీ మేము ఈ కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. తెలుసు కదా ఇది మన బెల్లంకొండ ఫోర్టే. సో లాస్ట్ వీడియోలో మనకి వాటర్ అయిపోయి, అంటే నిన్న మధ్యాహ్నం దాకా 2 గంటల దాకా నాన్ స్టాప్ ఆ కొండల మొత్తం తిరిగేసి నీళ్ళు అయిపోయి కిందకు వచ్చేసినాం. ఈరోజు ఏంటంటే అదిగోండి బ్యాగులు వాటర్ మొత్తం తీసుకొని A to Z అన్నీ పైకి ఎక్కడైతే స్టార్ట్ చేసినాం. 60% వెళ్ళాం నిన్న, ఇంకా 40% చెట్లు కొట్టేసుకుంటా వెళ్ళాలి. చాలా కష్టం, కానీ 50,000 కాబట్టి దాన్ని వదిలేసుకోలేక ఎలాగైనా ఒక ప్రయత్నం చేద్దాం, ట్రై చేద్దాం. కనీసం దానికి వెతకకపోతే ఎట్లా చెప్పండి. 50,000 కదా బడ్జెట్, అది ఎంతో కష్టపడి వేరే వాళ్ళ దగ్గర తీసుకుని అమౌంట్ మరీ కొన్నాం. 3 సంవత్సరాల దాకా మనకు బాగా పనిచేసింది, కానీ ఎందుకో వదిలేసుకో బుద్ధి కావట్లేదు. ఒకసారి చివరిసారిగా ప్రయత్నం చేద్దాం. ఈ ఒక్కరోజు మేము మొత్తం వెతుకుతాము, దొరికితే దొరికింది, లేకపోతే లేదు. వెళ్దాం పదండి. ముళ్ళులు మొత్తం జాగ్రత్త, ఎక్కడి నుంచే ఎక్కాలి. అబ్బా దారి లేదు ఏం లేదు. మనకేంటంటే వెళ్ళే అంత దూరం ఈ దారి ఉండదు. నిన్న ఆల్మోస్ట్ 60% దారి చేసుకుంటూ పోయి నీళ్ళు అయిపోయినాయి. అదే బ్యాగులు వేసుకుని అయితే ఎక్కలేము, బ్యాగులన్నీ ఒక చోట పెట్టుకుంటేనే మనం ఎక్కగలం పైకి, లేదంటే ఇబ్బంది పడతాం.
నాకు 2 ముళ్ళు కావాలి ఇప్పుడు, పెద్ద సైజు ముళ్ళు.
ఎందుకు
దాన్ని వంగటంలో కింద నుంచి దింపితే కదలకుండా ఉంటుంది.
ముళ్ళు వద్దులే, నా కాళ్ళకు దిగుతలేపా.
దానికి అది ఉంది పౌచ్, ప్లాస్టిక్ పౌచ్,
ఏదైనా ఎందుకుదా ఒక్క కూడా రావట్లా. రా రా రా, బ్యాగులు ఇక్కడెక్కడ సందులో.
water bottle.
Drone మనకు వచ్చే వ్యూస్కి ఇంకో డ్రోన్ కొందామన్నా కొనలేము. మన సబ్స్క్రైబర్ల డబ్బులు అడుగుదామంటే సిగ్గుగుంది, నామోషి అవుతుంది. ఏమని అడుగుతాం డబ్బులు? యూట్యూబ్లో పెద్ద డబ్బులు అడుగుతున్నారు. మనం వస్తువు కోసం అడిగితే దరిద్రంగా ఉంటుంది.
దేవుడా దేవుడా దేవుడా, డ్రోన్ ఎలాగైనా దొరకాలి, డ్రోన్కి ఏం కాకూడదు. చిన్న చిన్న సంచి నాకు వద్దు, కింద నుంచి బా, కింద నుంచి బా, పొడుచుకుంటుంది గోపి. నాకు కర్ర పనికి వచ్చి చూడకూడదు గోపి, అది వద్దు వద్దురా, కింద నుంచి బా, జాగ్రత్త రా.
4 కేజీలు 5 కేజీలు బరువు. జానపల్లి చెట్లు సాధించాను నేను. నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది.
మీకు హ్యాపీగా ఉందిరా.
సార్థకమైంది విక్రమ్. వాడికి అద్భుత నిధి దొరకగానే నా జన్మ ధన్యమైంది అంటాడు. నేను కూడా కొండ ఎక్కాను ఈరోజు,
జాంబాలు దొరికితే కాదు, డ్రోన్ దొరికితే జన్మ ధన్యమైంది.
అది కూడా జన్మ ధన్యమైంది.
అవన్నీ అడిగిపోయి నెమ్మలు చూడు అట్టడుతున్నాయో.
బాగుండేది.
నెమ్మలు బాగున్నాయిలే కానీ అవి కనుక కలిచాను అనుకో డ్రోన్ చెట్టు మీద ఆడనా. అమ్మా దేవుడా, అబ్బా అయ్యో,
అదే గోపి
డ్రోన్ లొకేషన్ అదన్నా అక్కడ పడింది డ్రోన్. ఆ పెద్ద బండకి వెనక, పెద్ద బండకి ఆ సందు, ఇది మనం ఎక్కాల్సిన చెట్టు.
అదా పెద్దగుండా చిన్న రెండు పక్క పక్కనే
కానీ
ఇప్పుడు అదన్నావు.
ఆ గ్యాప్లో ఉందన్న, లొకేషన్ ఆన్ చేస్తే వచ్చింది మొత్తం. హుయి అంటే మరి ఎక్కడ ఏ పాము ఉంటుందో మనకు తెలుసు అన్న. అన్న కంపలు ఉంటాయి తెలియకుండా జాగ్రత్త.
బాగా లేదన్న.
ఇదే అన్న, కాదే కింద నుంచి వచ్చాం మనం. చాలా కళ పొడుచుకుంటే అదే తీసుకో, ముళ్ళకంప పెద్దది, ఇవే ఎరగొట్టుకుంటూ పోదా ఉన్నది నేను.
అదే కదా,
తొక్కురా చాలే. ఏ స్టడీ స్టడీ,
అది కాదు, ఇది పట్టుకో.
ఆ చేతిలో కర్ర పట్టుకో, బాటిల్ పట్టు దొరకట్లే ఆయనకి. అది నీ ఫీలింగ్ ప్రకారం ఏమైంది అనుకుంటున్నావు డ్రోన్ చెప్పు.
అది చదువు ఒకలాగే ఉంటుంది వాడికి.
ఒక్కలా పగిలిపోయా? కొంచెం పాజిటివ్ చెప్పు, కొంచెం ఫీలింగ్ ఎతకాలని ఇంట్రెస్ట్ అని వస్తుంది.
అదే పాజిటివ్ మరి.
అది మన కష్టార్జితం అన్నా.
నేనైతే బాగుంది కదా
ఆ సందు చూడన్న ఒకసారి
ఇది.
అన్న, దారి మేము వచ్చింది క్లియర్గా ఉంటుంది చూడన్న. నిన్న 3 గంటలు దారి చేసుకుంటూ వచ్చాం అసలే. ఇది దారి గోపి, అదిగో చెట్టు కాడికి దారి.
ఇదే మీ దారి.
60% దారి ఆ కొండ దాకా చేసాం. అక్కడి నుంచి మొదలైద్ది ఇంకా. వామ్మో, తలుచుకుంటేనే భయం పడుతుంది అది. ఈరోజు ఏమైతే అదైంది,
ఇటా ఇటా
చివరి దాకా డ్రోన్ ఎతకడానికి ట్రై చేస్తూనే ఉంటాం మేము. అరే మా వాడిని ముందే వెళ్తుంది చెప్పు, డ్రోన్ ఉందని చెప్పు. ఆ దారి
ఎక్కడ తెలియకుండా బాగుందని చెప్పి
తెలియకుండా బావద్దు, అన్నీ లోయలే. డ్రోన్ దొరకాలని ప్రేయర్ చేయండి. ఒకవేళ దొరికినా కానీ అది ఏ పరిస్థితిలో ఉంది, పగిలిపోయిందా బాగుందా, ఇవన్నీ ఆలోచిస్తుంటే మైండ్ పోతుంది. ఎండ ఎత్తిబా
ఎంత నడక సాగినా ఇప్పుడే.
నిన్న తెలియక ఇంకో ఏడు దాకా రావడానికి చాలా టైం పట్టింది. ఏడు దాకా రావడానికి, చెట్టు దగ్గర రావడానికి అంత టైం పట్టింది.
ఎడరానికి ఆ చెట్టు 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 కంపల్లో చెట్లు రావడానికి 5 నిమిషాలు ఎడదాకా వచ్చాం. అది దారి చేసుకోబట్టి ఎవరు తినొద్దు, కాయలు ఉన్నాయని ఎవరు కోసుకోవద్దయ్యా. తిన్న కాడ నుంచి మంచిలు దెబ్బకి అయితే ముందే చదువుతున్నా. ఇటు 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 చెట్లు మొత్తం కొట్టేసి కొమ్మలు తీసుకుంటే అటు
ఇంకా
యా ఆడండి 20.
ఇటే ఇటే లెఫ్ట్ ఇటే బా.
అన్న బాటిల్ పట్టుకున్నా, చెట్లు పట్టుకుంటాను.
దా
అన్నా ఏం బాట, ఏదో పై పైన చేసిన బాట ఇది. మేము జనాలు తిరిగితే ఉంటుంది నీట్గా. నిన్న ఈ దోవ మొత్తం మనం చేసిందే శుభ్రంగా. లేదు కన్నా
తొక్కిరు అర్థమైంది.
నేను బాటలేదు అసలు.
మొత్తం తొక్కుకుంటా తొక్కుకుంటా దారిలా చేసిన ఇదంతా. లేదంటే ఏంది అట్లా ఉంటుంది.
ఓయ్ నువ్వు రా, మనుషులతో రా.
మా వాడికి
నిన్న నువ్వు బాటలు వస్తుంటే లేదు, వాడు తిరిగి అటు నుంచి అటు పోతున్నాడు వాడు. ఇంత మంచి బాట పెట్టుకుని
నేను షార్ట్ కట్ ఎత్తుకలే గోపి, పారా
పట్టుకున్నా కొద్దిగా.
నువ్వు ముందు పారా కడతా.
పద పద పద, ముందు ముసల పండగ.
నేను ఏడే పెట్టేస్తా.
ఏ చిన్నగా స్టడీ రండి సంచి పట్టుకోవడానికి.
It's very hot. This konda is very big.
నీకెంత నవ్వు వస్తుందిరా ఇక్కడ, మేము ఇంత టెన్షన్ పడతా ఉంటే.
This konda is very big. This is not a anaconda, it's Devarakonda.
Bellamkonda బుద్ధి ఉంటే బెల్లం కొండకి వెళ్ళి తిరిగి కొట్టడం ఇంకా.
పదండు ముందుకి పదండు తోసుకు పోదాం పోదాం పై పైకి. వస్తున్నా కెమెరామ్యాన్.
అయ్యా
గోపి భయపడుతున్నా.
అరే నిద్రపోతున్న కొండ ముచ్చు కూడా లేసొచ్చింది అంతే. తలా కొంచెం కొంచెం తాగండి అయ్యా,
బాటిల్లో ఖాళీ చేద్దాం కానీ ఏదైనా
తాగిరా
గుందడుపుకోండి చాలు.
గుందడు
గొంతడుపుకోండి అయ్యా.
పొట్టలోకి పోసుకోవద్దు, గుందడుపుకోండి.
హోటల్ బాగుండు వాంతులు
పొట్టలు నింపాయంటే వాంతులే.
వాంతులు కదా కష్టంగా అయింది.
ఇటు చూడు గోపి, లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి దారి చూడు, లెఫ్ట్ సైడ్ నుంచి చూడు, ఇదే కదా, ఇదే ఇదంతా బాటలాగానే ఉంది
కాదు, బాట ఇదే, బాట ఇదేరా, ఇదే బాట.
అన్నా. మనం పోవడమే కాదు తిరిగి రావాలి కూడా మళ్ళీ.
చెట్టు అందుకనే దారి చేస్తుంది.
దారి చేస్తుంది అందుకు పోగానే సరే. ఇటు చూడరా లెఫ్ట్ సైడ్ లేదన్నా చిన్న సందేహం ఏమైనా దొరికిద్దేమో.
కొద్దిగా అనుకుంటే మళ్ళీ దావ దొరికిద్దిరా గోపి. మా డ్రోన్ పోయింది, మా డ్రోన్ పోయింది.
ఆశకి ఆయాసానికి మధ్యలో ఉన్నాం.
ఎంతో కష్టపడి నువ్వే కదా డబ్బులు ఇచ్చింది ఆ రోజు 50,000.
నేనే ఇచ్చింది.
50,000 అన్నే డబ్బులు ఇచ్చింది.
కాకపోతే అవి తిరిగి ఇలా
ఫస్ట్ శాలరీ రాగానే తిరిగి చేసినాం. కానీ చాలా రోజులు డ్రోన్ మమ్మల్ని చాలా ఆదుకుంది, చాలా హెల్ప్ చేసింది. అలాంటి కలిసి వచ్చిన డ్రోన్ని వదిలేయడం 3 ఏళ్ళు వచ్చిందా గోపి, 4 ఏళ్ళ డ్రోను, 4.5 సంవత్సరాలు డ్రోను పాడవకుండా మాకు ఎంత బాగా హెల్ప్ చేసింది.
చాలా పెట్టి
అలాంటి డ్రోన్ ఎలా వదిలేసుకుంటాం అన్న. పెద్ద బండ కాడికి బాగుండి అన్న.
బ్రో క్రాస్కే ఎక్కువ క్రాస్ ఇటు ఎప్పుడైనా ఎటారు కొన్నప్పుడు క్రాస్ ఎక్కాలి.
డ్రోన్ దొరకాలి. అందులో మెమరీ కార్డు ఉంది, ఆ మెమరీ కార్డులో వీడియోస్ ఉన్నాయి మంచి. అదే గోపి నా వాళ్ళైతే అసలు ఎతికే వాళ్ళం కాదు, భయం వేసేది ఇంత లోపలికి ఇద్దరమే రావాలంటే. అందుకే మీ హెల్ప్ తీసుకుంటాం. నేను వచ్చిన అయ్యేది కాదు. ఇదే దారి బాగుందిగా. మన వాళ్ళు ఎవరో గట్టి ప్రేయర్ చేస్తున్నారా మన కష్టాన్ని చూసి.
నేనే
పాపం ఇలా కష్టం తట్టుకోలేకపోతున్నా. సబ్స్క్రైబర్స్ చెప్పా కొద్ది ప్రేయర్ చేయండి అయ్యా డ్రోన్ దొరకాలని. అదిగోన్నా ఆ పెద్ద కొండే మనకు లొకేషన్ చూపిస్తుంది. డ్రోన్ లొకేషన్ ఇంకా ఆన్లోనే ఉంది కాబట్టి సరిపోయింది. గోపి అడేనా? అరే ఒకసారి డ్రోన్ లొకేషన్ చూద్దాం గోపి. పైకెక్కి ఎంతవరకు ఉందో లొకేషన్ దగ్గరకు వచ్చాను లేదో చెక్ చేసుకుంటే పోద్ది. 5 నిమిషాలు ఆగన్నా. ఏ ఏ ఏ చిన్నగా అన్నా. ఎంత దూరం ఉంది చూడు, పొలాలు కొండలు.
ఆగిపోయినప్పుడు మనం ప్రయత్నించాలి గోపి.
అమ్మో అంత కింద నుంచి పైకి ఎక్కుతాం. తెగిపోయింది అన్న పూర్తిగా. ఏది? అరే
చెప్పులా
పాత అయితే ఇప్పుడు తెగిపోయింది, మరి ఇప్పుడు నడవద్దా ఏంది ఈ దీంట్లో? అయ్యా చెప్పులు కూడా తెగిపోతున్నాయి. ఇంకా చాలా దూరం ఉందన్న. రాళ్ళ మీద రాళ్ళ మీద అడుగు పెట్టి పడవే. పైకి పోనీ. అయ్యో పైన మరి డ్రోన్ 143 మీటర్స్ ఉంది గోపి.
చూడు మీటర్స్
పొలాలు చూపి ఒకసారి అందరూ ఉంది పొలాలు ఎక్కడి నుంచి. ఇగో పొలాలు,
చాలా
పైనుంచి కింద తెస్తే బాగుంటుంది.
ఈ పొలాల దగ్గర నుంచి వాడికి చాలా దూరం వచ్చాం. జూమ్ చేయి లొకేషన్
చాలా దూరం వచ్చా
అంత దూరం ఉంది. అరే ఈ కొండ కాదు గోపి, కొండ అవతల దాటెళ్ళాలి.
దాటాలి.
140 మీటర్స్ వెళ్దాంపా. గాయస్ ఇప్పుడు లొకేషన్ వచ్చేసరికి మనకి 143 మీటర్స్ అయితే చూపించింది. యాక్చువల్గా మనకు పొలాల దగ్గర నుంచి 600 మీటర్లు చూపించింది. నిన్న మనం 400 మీటర్లు దారి చేసుకుంటూ వచ్చాము. తర్వాత అక్కడ నుంచి అడవిలో ఒక చిన్న బాటలా కనిపిస్తే దాంట్లో నుంచి దోవ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ఆ పైకి ఎక్కిన తర్వాత ఇది చేయాలి, ఏమైద్దో చూడాలి, వెయిటింగ్. ఊర చేతులు అట్ట పట్టుకుంటే అయిపోయింది. నాకు ఫినిష్ ఉంది ఇవ్వనా? చెప్పులు లేకుండా అట్ట కాళ్ళు నొప్పులు పడుతున్నాయి రా బాబు. అప్పుడే ఇదేంది ఎంత ఉంది బండ? ఈ బండగా మనం చూసింది.
రారా.
వాటర్ పట్ట నుంచి
ఎవరో నీకు స్టామినా లేదని చెప్పారన్న. దూరం ఉంటే కొండ పైకి ఎక్కొచ్చు.
ఆగిపోయినప్పుడు
ఇయ్యే బండ్లు, రెండు బండ్ల టాప్ ఇదే. డ్రోన్ ఆన్ చేయాలి ఇటు అన్న. డ్రోన్ రానా, ఇంకా 100 మీటర్సే ఉంది అన్నా. నువ్వు ఇటు రా అన్నా, 100 మీటర్సే ఉందంట. డ్రోన్ దగ్గరికి వెళ్తున్నావు అంట. గోపి డాడు డ్రోన్ దగ్గరికి వెళ్తుంది. లొకేషన్ చెక్ చేస్తా ఉండరా.
అరే ఈ రెండు కొండల మధ్య, ఈ రెండు కొండల మధ్య,
ఏడా ఈ రెండు కొండల మధ్యలో కదా, అంటే మన కింద చూపించింది దీపం అంటారు అక్కడ లొకేషన్లో కూడా కదా.
ఈ బండ్లే
అదే దాని కింద చూపించిన కొట్ట అదేమో మనం చూసిన కొట్టలు అద్దే ఆ సందు అనుకున్నాం, కానీ ఈ సందు అదే దగ్గర ఉన్నప్పుడు చెప్పురా ఖచ్చితంగా ఎక్కువ ఉరి బండరాళ్ళు ఎక్కువ ఉన్నాయి, చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దేని మీద పడి ఉంటుంది అంటావు?
మన ఆసందాన్ని అడుగు దగ్గర ఇంకో ఆ మధ్యలోకి వెళ్ళి ఆడ దిగాలరా.
ఛ అట్లా కదా, వెళ్దాం బా.
ఆ మధ్యలో ఉంది
ఎన్ని మీటర్స్ ఉంది చూడరా, పైకి ఎక్కుదాం కొంచెం. అదే పెద్ద బండ ఎక్కడికి వెళ్దాం.
సమానం ఏం చూడరు ఇంకా
ఒరి ఇంకా ఎనికి బాల్ కరెక్ట్ బాల్ కదా ఆడికి.
ఇట్లా బావాలి. మనం అసలు ఆ కొండలకు అటు వెళ్తే
20 మీటర్స్ చూపిస్తుంది. ఆ కొండలో పోతే బుక్ అయిపోవాలి గోపి ఆ సందులు. అరే గోపి
చాలా ఇబ్బంది పడేవారు.
అదే ఇటు నుంచి వస్తే పోయింది.
కాదు గోపి, ఇటు నుంచి ఈ కొండల మీద నుంచి వస్తే అయిపోయింది వెంటనే మనకి. కట్టుకి గొంతులోనే ఉందిరా. ఇక్కడ అన్న నెమలు కనపడుతుంది దిగినది ఆ పెద్ద కొండ మీద. అదిగో నా మన వచ్చిందా అదిగో,
అదే మరి సరే పైన
కానీ దారి లేదులే
సరే కొద్దిగా పైకి సరౌండింగ్ చూసి.
పైకి అది ఇటు నుంచి గుంత చూపిస్తుంది, డౌన్ చూపిస్తుంది.
అన్న. కాదు కిందకే ఉంది డ్రోను. మనం ఎంత గొంతులో దిగితే డ్రోన్ కనపడుద్ది. 20 మీటర్స్ మన గొంతులో దిగాలి ఇప్పుడు.
20 మీటర్స్
అన్న బాటిల్ సంచిలే అన్న, నువ్వు అలా పట్టుకోమాకన్నా.
గమ్యానికి చేరువలో ఉన్నాము. వస్తువు పోయిన తర్వాత కూడా ఆ వస్తువు ఉన్న లొకేషన్ కనపడుతుంది మనకి.
మరి వేలు వేలు బడ్జెట్ కన్నా
అన్న 50,000 లక్ష రూపాయలు అన్న డ్రోను.
అదే కదా
చిన్నగా చిన్నగా అన్నా.
ఎవరది బాటిల్స్
రానా
అరే నేను ఎట్ట దిగాలరా, నా చెప్పులు జారుతాయి కదా.
ఫోన్ ఆపు. అటు దిగి అటే ఉపయోగం, ఇటు చూపిస్తున్నాను.
అయ్యా డ్రోన్ ఇటు చూపిస్తుందంటే అటు దిగుదామంటావేంది? నువ్వు లొకేషన్ తీసుకుంటే బారా అన్న. ఈ గుంతలో అన్న ఈ సరౌండింగ్స్లోనే ఉంటుంది. ఒక గంట జల్లెడ పట్టామంటే ఆడ
అరే కొండ దిగలో కానీ ఆ బండరాయి పెద్దగా కింద నుంచి బాగుందా?
కింద నుంచి దిగుదాం, కింద నుంచే దిగండి మీరైతే. అయ్యా దూకులో దిగద్దు, మామూలుగా దిగండి అయ్యా. గాయస్ మొత్తానికైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు లొకేషన్ మాకు ఇక్కడ నుంచి మొత్తం 2 మీటర్స్ అంటే ఈ చుట్టుపక్కల 2 మీటర్ల దూరంలోనే డ్రోన్ ఉంది. కరెక్ట్గా లొకేషన్ అయితే చూపించట్లేదు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, వెతుకుతున్నాం. కింద చెట్ల మీద అంతా ఎతికితేనే మనకి డ్రోన్ కనపడే అవకాశం ఉంది. సో కనపడాలని కోరుకుంటున్నాం. ఇదిగోండి 2 మీటర్స్ కరెక్ట్గా కరెక్ట్గా మనం డ్రోన్ పక్కనే ఉన్నాం. కానీ ఎక్కడ ఉంది, ఈ చెట్టు మీద ఉందా కింద ఉందా అనేది అర్థం కావట్లేదు. కొద్దిగా జల్లెడ పట్టామంటే అయిపోయింది.
కొద్దిగా కింద దిగితే.
పద వెళ్దాం పద.
మొత్తం జల్లెడ పట్టిన ఈ ప్లేస్ మొత్తాన్ని ఎక్కడా కనిపించలేదు. ఫ్రెండ్స్, మనం డ్రోన్ కోసం చాలాసేపు అయితే వెతికాము. అక్కడికి వెళ్ళిన తర్వాత స్పాట్కి దగ్గర దగ్గర 4 గంటల దాకా, 11:30 దాకా, మనం 6కి స్టార్ట్ అయ్యాం కదా, 11:30 దాకా ఆ ప్లేస్లో 20 మీటర్లు మొత్తం వెతికాం. మళ్ళీ వచ్చే దారిలో పోయే దారిలో చెట్ల మీద అన్నిటి మీద అసలు ఫోకస్ మొత్తం కూడా అడవి మీద పెట్టి చాలాసేపు ట్రై చేశాం. కానీ డ్రోన్ అయితే అస్సలు కనిపించలేదు. కనీసం ఇక్కడ పడింది అని చూడడానికి కూడా మనకి ఐడియా కూడా అందలేదన్నమాట. అంటే అది గాలికి లొకేషన్ అటు చూపించింది, ఎటో దూరంగా వెళ్ళిపోయి పడిపోయింది. ఇంకా అది ఒక ఎండాకాలం మాత్రమే, అంటే సమ్మర్లో అయితే అడవి మొత్తం కూడా చెట్లు రాలిపోయి ఉంటాయి కదా, ఎండిపోయి ఆ దారులన్నీ బయటపడతాయి. ఒక ఎండాకాలం మాత్రమే దాన్ని వెతికి చూడగలం. ఇప్పుడు వర్షాకాలం వానలు పడడం వల్ల అడవి మొత్తం గుబురుగా అయిపోయింది. అడుగు తీసి అడుగు పెడతానికి లేదు, చాలా కష్టపడ్డాం. కానీ డ్రోన్ అయితే కనిపించలేదు. అసలు ఎలా ఎతికామో తెలుసా, డ్రోన్ అయితే అన్ని చెట్లు హైట్ ఉన్న చెట్లు పైకి ఎక్కి మొత్తం చూసాము. కింద గుబురు కిందకి, అంటే చెట్లు కింద అంతా గుబురుగా ఉంటుంది కదా అడవిలో, లోపల లోపలికి వెళ్ళి కూడా ఎతికాం, అయినా ఏం కనిపించలేదు. ఇక రిటర్న్లో వస్తా వస్తా ఆ ఊర్లో కొంతమందికి బెర్రలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, పొద్దున్న అడవికి తోలుకొని వెళ్తారు, మేకలు కాసుకునే వాళ్ళకి, ఇంకా కొంతమంది ఊర్లో అక్కడక్కడ గుంపుగా కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ మా ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చాం. అటువైపు వెళ్ళినప్పుడు పొలాల్లో ఎక్కడైనా పడినా కానీ, మేకల వాళ్ళు వెళ్ళినప్పుడు గొర్రెలు తోలుకొని వెళ్తారులే జీవాల వాళ్ళు, వాళ్ళకి కనిపించినా కానీ మాకు ఇవ్వమని, మీకు ఎంతకంటే డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళందరికీ ఫోన్ నెంబర్లు ఇచ్చి మేము వచ్చేసాం. ఫ్రెండ్స్, వీడియోకి అయితే ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే వీడియో బూస్ట్ అప్ అయ్యి ఇంకా జనాల్లోకి వెళ్తుంది, మనకి వ్యూస్ ఎక్కువ వస్తే కొంచెం మనీ ఎక్కువ వస్తుంది. అందుకోసం సరే, వీడియోకి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు చూస్తుంటే వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Okay, thank you.